ఓపెనింగ్ సీన్లో ఇరాయ్ రాగి కోసం ఇంజెక్షన్ కొంటాడు. డాక్టర్ ఇంజెక్షన్ చేస్తాడు. అప్పుడే వాళ్ళ అమ్మకు స్పృహ వచ్చిందని గిల్లీ చెప్తాడు. రాగి వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి మాట్లాడాలనుకుంటే ఈ పిల్లలు రెండో దొంగ గురించి అడగమని చెప్తారు. ఆమె రాగిని మొహంపై ఉన్న మచ్చను చూపించి మళ్ళీ కోమాలోకి వెళ్తుంది. మొదట రాగినికి అర్థం కాకపోయినా తర్వాత ఆ రెండవ దొంగకి ముక్కుపై ఒక గీతలాగా మచ్చ ఉంటుంది. రాగినికి అది గుర్తుకొస్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో లియో పోలీస్ స్టేషన్కి వెళ్ళి సీసీ కెమెరాలు లేవని, కంపెనీ ద్వారా అవన్నీ అరేంజ్ చేస్తానని అక్కడ నోటీస్ బోర్డు అన్నీ గమనిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇంతకుముందు వీళ్ళు ఒక దొంగని దాచిపెట్టి ఉంటారు కదా, ఒక గుండోని, వాడిని ఇంట్రోగేషన్ చేసి సెల్లో వేయమని చెప్తాడు ఎస్పీ. తర్వాత ఈ లియోని చూసి ఎవరిని పడితే వాళ్ళని లోపలికి ఎందుకు రాణిస్తున్నావు అని ఎస్ఐని అడుగుతాడు. ఎస్ఐ వాళ్ళ కంపెనీతో మనం కాంట్రాక్ట్ చేసుకుంటున్నామని చెప్తాడు. అలాగే ఈ లియో వెళ్తూ వెళ్తూ ఈ గుండోని చూసి వెళ్తాడు. వీడు కూడా వాళ్ళ మనిషే. కట్ చేస్తే ఈ పిల్లలు గిల్లీ ఇంట్లో ఆడుకుంటూ ఉంటారు. గిల్లీ సంతోష్లు సంతోష్ వాళ్ళ నాన్నకి బ్రెడ్ తినిపిస్తారు. అప్పుడే ఎస్పీ అక్కడికి వచ్చి తన కొడుకును కొట్టినందుకు ఆ పిల్లలపై తన భార్య కేసు పెట్టమనిందని గిల్లీ వాళ్ళ తాతతో అంటాడు. గిల్లీ వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు ఆయనకు సర్ది చెప్తూ ఉంటే లోపల సంతోష్ వాళ్ళ నాన్న ఈ ఎస్ఐని పిలుస్తాడు. వెంటనే సంతోష్ నోటికి ఒక బట్ట కట్టి తలుపు వేసి బయటకు వస్తాడు. ఈ సౌండ్ విని ఎస్పీ అడిగితే ప్రాజెక్ట్ కోసం ఎలుకను పడుతున్నానని అబద్ధం చెప్తారు. పిల్లల్ని ఎస్పీ మందలిస్తూ ఉంటే సంతోష్ వాళ్ళ నాన్న పాకుతూ బయటకు వస్తాడు. గిల్లీ చూసి సంతోష్కి చెప్తే సంతోష్ వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళు పట్టుకొని లోపలికి లాక్కెళ్ళి అలా చేయొద్దని, తన ఫ్రెండ్స్ ముందు తక్కువ కావద్దని, నేను నా ఫ్రెండ్స్ ముందు తలెత్తుకోలేనని, మేము అనుకున్న పని చేయగానే నీతో తన్నులు తింటాను, నువ్వు చెప్పినట్టే వింటాను, అంతవరకు సైలెంట్గా ఉండు నాన్న అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. తర్వాత ఎస్పీ ఈ పిల్లలకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్తే భార్య కొడుకు ఆ పిల్లల మీద ఏమీ యాక్షన్ తీసుకోలేదని అతనిపై అరుస్తూ ఉంటారు. తన కొడుకు చేసిన పనులన్నీ తనకు తెలుసని, అవన్నీ ఈ పిల్లలు కాదు మీ ఫ్రెండ్సే చెప్పారని వాడికి చెప్తాడు. దాంతో వాడు అలిగి లోపలికి వెళ్తాడు. కట్ చేస్తే ఈ రౌడీ గోడ మీద బొమ్మ గీస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తప్పుడు దారిలోకి ఎలా వచ్చావని తన గర్ల్ ఫ్రెండ్ గురించి మాట్లాడుతూ ఉంటే అప్పుడే రిచర్డ్ వస్తాడు. కనిపించకుండా పోయిన దొంగ గురించి మాట్లాడితే వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు, అక్కడికే వెళ్దాం పదా అని అందరినీ తీసుకెళ్తాడు. ఈ రెండవ దొంగ ఇక్కడే ఉంటాడు. కట్ చేస్తే ఈ గిల్లీ తను బయటకు వచ్చి తనకు ఫోన్ దొరికిందని, ఎవరో ఒక వ్యక్తి బ్యాగ్ నిండా నగలు దొరికాయని చెప్పాడని, ఈ నంబర్ ఫోన్ వెనకాల ఉందని అతనికి ఫోన్ ఇవ్వాలని చెప్తాడు. ఈ పన్నీర్ గాడు తీసుకుని రమ్మంటాడు. తర్వాత తన ఇంట్లో లేనట్టు క్రియేట్ చేసి కుక్కల్ని వదిలి లోపలికి వెళ్ళి బాగా డ్రింక్ చేసి గన్ దగ్గర పెట్టుకొని పడుకుంటాడు.
వీడు కుక్కల్ని వదలడం ఈ పిల్లలు చూస్తారు. కుక్కకి చికెన్ ముక్కలు వేసి లోపలికి వెళ్ళాలనుకుంటారు. కానీ ఆ కుక్కలు ఒక్క ముక్క కూడా ముట్టవు. దాంతో ఈ సంతోష్ క్లోరోఫామ్ తెచ్చి ఒక కుక్క బొమ్మకి వేసి దాన్ని లోపలికి వేస్తారు. ఆ కుక్కలు ఈ బొమ్మను వాసన చూసి పడిపోతాయి. దాంతో వీళ్ళంతా లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ ఒక ల్యాప్టాప్లో అమ్మాయిల బొమ్మలు చూస్తూ అప్పుడు అర్థమవుతుంది ఇది మంచి ప్లేస్ కాదు అని. తర్వాత సంతోష్ పైన గదిలోకి వెళ్తాడు. పనీర్ నిద్రపోతూ ఉంటాడు. చూసి వాళ్ళ ఫ్రెండ్ని పిలుస్తాడు. ఈ పనీర్ గాడు ఫుల్గా తాగేసి పడిపోయి ఉంటాడు. అందుకే వాడికి మెలకువ రాదు. ఈ పిల్లలు వాడి దగ్గర ఉన్న గన్ తీసుకొని చూస్తూ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని వీడు వేసుకున్న డ్రెస్లో లోపల పాకెట్లో పెడతారు. అప్పుడే ఈ రిచర్డ్ రావడం గమనిస్తాడు ఇరాయ్. దాంతో అందరినీ దాక్కోమని చెప్తాడు. రిచర్డ్ బయట ఉండి పనీర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో లోపలికి వెళ్తారు. అన్నీ చూస్తూ పనీర్ రూమ్కి వచ్చి ఆ దొంగ గురించి అడుగుతాడు. నాకు తెలియదు, నువ్వే కదా ఇందాక నాకు చిన్నపిల్లల్లా ఫోన్ చేసి మాట్లాడావు అని అంటాడు. నాకేం భయం లేదు, నువ్వంటే మిమిక్రీ చేయాల్సిన అవసరం లేదని చెప్తాడు రిచర్డ్. తన చేతిలో నుంచి గన్ లాక్కుని రిచర్డ్ బెదిరిస్తాడు. కానీ పనీర్ కిటికీ పలగొట్టి గట్టిగా అరవడంతో పనీర్ని కాల్చి చంపేస్తాడు రిచర్డ్. పనీర్ చనిపోయే ముందు ఇరాయ్ తన మంచం కింద ఉండడం చూస్తాడు. రిచర్డ్ తనతో పాటు వచ్చిన ఒక రౌడీతో అదంతా క్లీన్ చేసి పనీర్ శవాన్ని తీసుకుని రమ్మని చెప్తాడు. వీడు క్లీన్ చేసేటప్పుడు వీడు కూడా ఇరాయిని చూసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇరాయ్ గన్ తీసుకుని అరవకుండా ఉండమని, లేదంటే కాలుస్తానని చెప్తాడు. కానీ వాడు అరవడంతో ఇరాయ్ గన్తో షూట్ చేస్తాడు. వాడికి తల వెనుక భాగంలో బుల్లెట్ తగులుతుంది. గన్కి సైలెన్సర్ ఉండడం వల్ల కింద ఉన్న రౌడీలకు వినపడదు. పైగా మ్యూజిక్ కూడా ఆన్ చేసి ఉంటారు. దాంతో వీళ్ళ మాటలు కూడా వినపడవు. ఇరాయ్ తను చేసిన పని వల్ల షాక్లో ఉంటాడు. సంతోష్ వాళ్ళు అక్కడ ఈ రెండో వాడిని కనిపించకుండా కబోర్డ్లో పెట్టి ఈ పనీర్ శవాన్ని పక్కకు లాగి పెడతారు. ఈ రెండు బ్లడ్ మరకలు పనీర్వే అనుకునేలాగా అతన్ని పక్కకు జరిపి పెడతారు. తర్వాత అందరూ అక్కడే దాక్కుంటారు. ఈ రౌడీలు వచ్చి వాడిని క్లీన్ చేయమన్నందుకు అలిగి వెళ్ళిపోయి ఉంటాడు అని మిగతా వాళ్ళందరూ కలిసి ఆ బ్లడ్ మార్క్స్ క్లీన్ చేసి పన్నీర్ బాడీని తీసుకెళ్తారు. తర్వాత ఈ పిల్లలు వీడిని కూడా ఈ రౌడీలే చంపారు అని అనుకునేలాగా అక్కడున్న షర్ట్ పైన వీళ్ళు చంపిన వాడి బ్లడ్తోనే రిచర్డ్ బ్లేడ్ అని పేర్లు రాసి కబోర్డ్ మూసి మళ్ళీ గన్తో షూట్ చేసి వెళ్తారు. మరోవైపు చీకటి పడటంతో ఈ పిల్లల తల్లిదండ్రులు వీళ్ళు రాలేదని వెతుకుతూ ఉంటారు. అందరూ కలిసి ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఈ లియోగాడు అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఫిట్ చేసి పనిలో ఉంటాడు. కట్ చేస్తే ఈ పిల్లలు వాళ్ళు తెచ్చుకున్న క్లోరోఫాము బొమ్మ అన్నీ నదిలో పడేసి ఇంటికి బయలుదేరతారు.
ఈ ఎస్ఐ మిగతా పిల్లల పేరెంట్స్ అందరూ కలిసి పిల్లల్ని వెతుక్కుంటూ ఊరు బయటకు వస్తారు. అక్కడ ఈ లియోని చూసి ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగితే నిద్ర పట్టక తిరుగుతున్నానని అబద్ధం చెప్తాడు. ఎస్పీ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తుంది. ఈ పిల్లలతో గొడవ పడిన వాడు ఈ లియో అప్పుడే ఫిక్స్ చేసిన సీసీ కెమెరాని పగలగొడతాడు. దాంతో లియోకి వీడి మీద కొంచెం డౌట్ వస్తుంది. తర్వాత ఈ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అందరూ ఒకే చోట ఉండడం చూసి మరోవైపు గిల్లి వాళ్ళ ఇంటికి వెళ్తారు. మధ్యలో బయట ఆరేసిన ఒక షర్ట్ తీసుకుని వెళ్తారు. కట్ చేస్తే ఈ పిల్లలు సంతోష్ వాళ్ళ నాన్న కారులో నుంచి దిగుతారు. ఈ షర్ట్ సంతోష్ వాళ్ళ నాన్న కోసం తీసుకుని ఉంటారు. అతను కూడా ఈ పిల్లలకి సపోర్ట్గానే మాట్లాడతాడు. అందరూ కలిసి తను పనిచేసే కంపెనీ దగ్గరకు వచ్చారని వాళ్ళని తీసుకుని బయటకు వెళ్ళానని చెప్తాడు. ఈ ఎస్ఐ అతనిపై కోపడతాడు, చెప్పకుండా తీసుకెళ్లాడని. అతను కూడా ముందు ఆ దొంగల్ని పట్టుకోమని కోపంగా మాట్లాడతాడు. దాంతో ఎస్ఐ ఈ దొంగల గురించి ఇన్వెస్టిగేషన్ ఇంకా స్ట్రిక్ట్ చేస్తాడు. ఇన్హేలర్ ఎవరిదో కనుక్కుంటాడు. ఆ దొంగ ఫోటో మెయిల్ వస్తుంది. తర్వాత రాగిని ఈ పిల్లలందరినీ తీసుకుని గిల్లి ఇంటికి వస్తుంది. అక్కడ చూస్తే ఈ ఎస్ఐ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ని తీసుకుని క్లూస్ వెతుకుతూ ఉంటాడు. ఈ పిల్లలు చూసి స్కూల్ టైంలో ఎందుకు వచ్చారని అడిగితే ఏం జరిగిందో తెలుసుకుందామని వచ్చామంటారు. గిల్లి వాళ్ళ ఇంటికి దొంగ వచ్చినట్టు క్లూస్ దొరికాయని వాళ్ళ అమ్మమ్మతో చెప్తాడు ఎస్ఐ. కానీ వాళ్ళ అమ్మమ్మ అతనిపై సీరియస్ అవుతుంది, ఎవరో తొందరగా కనిపెట్టమని. అలాగే కుక్కలతో ఇన్వెస్టిగేషన్ చేయమంటుంది. ఇదంతా లియో బయట వాళ్ళ మధ్య నుండి నిలబడి చూస్తూ అవును, కుక్కల సహాయం తీసుకుంటే కేసు తొందరగా సాల్వ్ అవుతుందని అంటాడు. ఈ పిల్లలందరూ బయట కలుసుకుని డాగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే మనమందరం దొరికిపోతాము, ఈ శవాన్ని ఎలాగైనా మాయం చేయాలి అనుకుంటారు. అప్పుడే ఎస్పీకి పనీర్ ఇంట్లో జరిగిన మర్డర్ గురించి కాల్ వస్తుంది. ఈ కేసుని నువ్వే టేకప్ చేయాలని ఎస్ఐకి చెప్తాడు. కట్ చేస్తే ఈ లియో సాఫ్ట్వేర్ కంపెనీకి ఓనర్ కాదు, మేనేజర్ అయి ఉంటాడు. తన బాస్ ఫోన్ చేసి స్టాక్ మిస్ అయిందని అతనిపై అరుస్తూ ఉంటాడు. అప్పుడే రిచర్డ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. తర్వాత రిచర్డ్ దగ్గరకు వెళ్ళి అతనిపై కోపడతాడు, ఎన్నిసార్లు చెప్పినా ఆఫీస్లో ఉన్నప్పుడు ఫోన్ ఎందుకు చేస్తావు అని. తనకు ఈ పని ఎంత ఇంపార్టెంటో అలాగే ఆఫీస్ పని కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్తాడు. తర్వాత పనీర్ని చంపిన విషయం చెప్తాడు. రిచర్డ్ పనీర్ని చంపానని చెప్పగానే లియోకి ఇంకా కోపం వస్తుంది. అందరూ కలిసి పనీర్ ఇంటికి వెళ్తే అక్కడ అప్పటికే చాలామంది ఉంటారు. పోలీసులు, మీడియా కూడా ఉంటారు. ఈ రౌడీలను కారులోనే ఉండమని చెప్పి తను క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్తున్నట్టు వెళ్ళి అక్కడ చూస్తాడు. బయట ఫోరెన్సిక్ వాళ్ళ కారులో వాళ్ళ డ్రెస్ చూసి అది వేసుకుని లోపలికి వెళ్తాడు. ఎస్ఐ లోపల చనిపోయిన అతని డీటెయిల్స్ చూశాక అతనికి ఈ రిచర్డ్ వాళ్ళకి చదువు రాదని, ఈ పేర్లు అతను రాయలేదని చెప్తాడు. మరో వ్యక్తి ఎవరో ఇక్కడ ఉన్నారు, ఈ రెండు మర్డర్స్ చూసి తనకు ఎటువంటి సమస్య రాకూడదని ఈ పేరు రాశాడు అని చెప్తాడు. ఇదంతా ఈ లియో వింటాడు.
తర్వాత డెన్కు వచ్చి రిచర్డ్పై కోపడతాడు. అలాగే ఈ రెండవ దొంగను కూడా బెదిరిస్తాడు. కానీ వాడు ఊరికే ఉండకుండా నువ్వు నన్నేం చేయలేవురా అనే డైలాగ్ వేస్తాడు. దాంతో ఈ లియోకి తిక్కరేగి మందు బాటిల్ తీసుకుని వాడి తలపై కొడతాడు. దెబ్బకి కుక్క పిల్లలాగా ఒక మూల పడతాడు. ఇంకా వాడు బతుకున్నాడో లేదో తెలియదు. కట్ చేస్తే ఈ పిల్లలందరూ కలిసి చర్చికి వెళ్తారు. అక్కడ ఎవరెవరో చలమంట కాస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీకి ఎండ్ కార్డ్ నెక్స్ట్ వీడియోలో వేద్దాం. అంతవరకు బాయ్.